చంద్రుడి అనుగ్రహంతో కొన్ని రాసుల వారికి అదృష్టం కలగబోతుందంటున్నారు పండితులు. ఆగస్టు 17వ తేదీన చంద్రుడు వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ సంచారం వల్ల కొన్ని రాసులకు శుభ ఫలితాలు, మరికొన్ని రాసులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వాస్తవానికి జాతకంలో చంద్రుడు బలంగా ఉన్నట్లయితే సంతోషంగా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం వృషభ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి చంద్రుడు కూడా ఈ వృషభ రాశిలో ఉచ్చ స్థితిలో ఉంటాడు. దీంతో మానసిక ప్రశాంతత, ఆర్థిక స్థిరత్వం, కుటుంబంలో అనుకూలమైన మార్పులు కలుగుతాయి. ఈ క్రమంలో చంద్రుడి వృషభ రాశి సంచారం వల్ల ప్రధానంగా ప్రభావితమయ్యే రాసుల వారు ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. మేషరాశి. ఈ చంద్రుడి సంచారం మేషరాశి వారికి ఆర్థికంగా లాభసాటిగా ఉంటుంది. ఆదాయం కూడా పెరుగుతుంది. ఆస్తి సమస్యలు, కోర్టు వివాదాలు తొలగిపోతాయి. అయితే ఆర్థికంగా బాగా ఉన్నప్పటికీ కుటుంబ సభ్యులతో చిన్నపాటి విభేదాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి పేదలకు పాలు, బియ్యం దానం చేయండి. శివారాధనతో ఓం నమ శివాయ అనే మంత్రం జపం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి చంద్రుడు ప్రవేశం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. కోరుకున్నవి నెరవేరుతాయి. ఆర్థికంగా బలపడతారు. అయితే భావోద్వేగాలు అదుపులో ఉంచుకోవడం మంచిది. ప్రతిరోజు ధ్యానం, యోగా చేయడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే చంద్రుడికి ఆర్ఘ్యం సమర్పించడం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక karkataka rasi వారికి సైతం చంద్రుడి రాశి మార్పు శుభ ఫలితాలను ఇస్తుంది. ధనలాభం కలుగుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. చేపట్టే పనుల్లో విజయం కూడా సాధిస్తారు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. వీళ్ళు కూడా శివారాధన చేయడం, చంద్రుడి మంత్రాన్ని లేదా శివ పంచాక్షరిని పఠించడం వల్ల శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. వృశ్చిక రాశి వారికి చంద్రుడి సంచారం కుటుంబ వైవాహిక జీవితంపై ప్రభావం చూపే అవకాశం ఉంది. మీ కుటుంబ వ్యక్తిగత సంబంధాల్లో కొంత ఒడిదుడుకులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కుటుంబ సభ్యులతో, భార్యతో మాట్లాడేటప్పుడు ఓర్పుగా, ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. శుక్రవారం రోజు ఉపవాసం ఉండి లక్ష్మీదేవిని పూజించడం వల్ల శుభ ఫలితాలు ఉంటాయి. meena rasi వారికి చంద్రుడి సంచారం ఆశాజనకంగా ఉంటుంది. నైపుణ్యాలు పెంచుకోవడానికి, కొత్త అంశాలను నేర్చుకోవడానికి ఆసక్తి చూపిస్తారు. ఈ సమయంలో శ్రీ మహావిష్ణువుని పూజించడం వల్ల మీ ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. అలాగే గురువులు, పెద్దల నుంచి ఆశీర్వాదం తీసుకోవడం కూడా అదృష్టం పెరుగుతుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.